అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులో భారీ జనసందోహం మధ్య ఎన్డీఏ ఉమ్మడి పార్టీల అభ్యర్థుల రోడ్డు షో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సినీ నటి కుష్బు రోడ్డు పొడవునా అరకులో ధింసా నృత్యాలు, సంప్రదాయ వాయిద్యాలతో స్వాగతం గిరిజనులు పలికారు. ఈ నేపథ్యంలో గిరిజనులతో కలిసి రోడ్డుపై ఆమె ధింసా నృత్యంతో పాల్గొన్నారు. సినీ నటి కుష్బు, ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత భారతీయ జనతా పార్టీ స్టార్ క్యాంపెయినర్గా అరకు విచ్చేసి ఎంపీ అభ్యర్థిని కొత్తపల్లి గీత, ఎమ్మెల్యే అభ్యర్థి పాంగి రాజారావును గెలిపించాలని ఆమె ఈ రోడ్ షోలో ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. పాలకపక్షంపై ఆమె దుమ్మెత్తిపోశారు. ధనుంజయ్ కుమార్, spoorthinews, Visakha.
Bharat మాతాకి. ఈనాటి మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనతో మమేకమై ప్రేమతో, గిరిజనుల మీద ప్రేమతో ఇక్కడ మనందరికీ కూడా ఒక స్ఫూర్తినివ్వడానికి మన కోసం వచ్చిన మన జాతీయ కార్యదర్శి, అలాగే ప్రముఖ సినీ నటి, ఆవిడ హీరోయిన్ గా చాలా సినిమాలు చేశారు, కన్నడ, తమిళ, తెలుగు సినిమాలు. ఆవిడ మన కోసం ఇక్కడికి వచ్చి మనందరికీ ఒక కొత్త ఉత్సాహాన్ని నిలపడానికి వచ్చిన ఆవిడకి నేను హృదయపూర్వకంగా శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you so
కాపాడారు. ఇది ఎలా జరిగింది? ఎలా జరిగింది? It's only because of Prime Minister Narendra Modi గారు. ఈ రోజు మళ్ళీ రెండుసారి గెలిచారు, రెండుసారి ప్రధానమంత్రి అయ్యారు. మళ్ళీ ఈ థర్డ్ టైం హ్యాట్రిక్ ఉండాలి. హ్యాట్రిక్ ఉంటే ఈ దేశ కాపాడడానికి కుదురుతుంది. ఎందుకంటే ఇక్కడి నుంచి అరకు వ్యాలీ నుంచి మీరు చూస్తే మీకు ఒక పెద్ద ఏం చెప్పాలి, ఒక అదృష్టం మీకు. ఎందుకంటే ఇప్పుడు ఈ అరకు వ్యాలీ నుంచి అసెంబ్లీకి భారతీయ జనతా పార్టీ నుంచి సార్ రాజారాం గారు ఉన్నారు. ఇక్కడ పార్లమెంట్ ఎలక్షన్ కి గీతా మేడం ఉన్నారు. సో మీ రెండు జాగాలు మీకు భారతీయ జనతా పార్టీ ఉన్నప్పుడు అండ్ మీరు చూస్తే ఎక్కడ చూడండి, పవన్ సార్ అక్కడ ఉన్నారు చూడండి, ఫ్లాగ్ లో పవన్ గారు ఉన్నారు. ఓకే, సో టీడీపీ వాళ్ళు ఇక్కడ ఉన్నారు. సో అందరూ ఒక ఫ్యామిలీ లాగా, ఒక కుటుంబం లాగా మేమందరూ ఉన్నప్పుడు ఎందుకు ఆ గ్రోత్ మనం చూడకూడదు? ఆ గ్రోత్ చూడాలంటే ఈ టైంలో అరకు వ్యాలీ నుంచి అసెంబ్లీ కాకుండా పార్లమెంట్ కూడా ఇక్కడ నుంచి భారతీయ జనతా పార్టీ నుంచి రాజారాం గారు అండ్ గీతా గారు గెలుచుకోవాలి. గెలిస్తే ఉండే అన్ని పాలసీస్ మీకు వస్తుంది. ఇప్పుడు జగన్ గారు ఏం చేస్తారు? ఇక్కడ ఉన్నప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ పాలసీ అయితే మీకు రాదు, ఇవ్వట్లేదు. ఎందుకంటే అవి ఇస్తే మీకు తెలిసిపోతుంది కదా, ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మీకు అన్ని పాలసీస్ వస్తుంది, వచ్చింది, స్కీమ్స్ వచ్చింది, అందుకంటే ఇవ్వట్లేదు. కావాలంటే ఇవ్వట్లేదు. నేను ఇస్తాను కదా, ఆ కామెడీ లాగా బ్రహ్మానందం గారు నేను ఉన్నాను కదా, నేను ఇస్తాను కదా, అదే మాత్రం జరుగుతుంది, ఇంకా ఏమీ జరగదు. జగన్ రెడ్డి గారు మీరు చూస్తే ఎందుకు ఆయన ఫ్యామిలీలో చూడండి, ఆయన చెల్లి కూడా బయటకు పోయింది. ఎందుకంటే లోపల కూడా అంత ప్రాబ్లం ఉంది. సో లోపల ఎంత ప్రాబ్లం ఉన్నప్పుడు మీకు తెలుసు, ఎక్కడైనా ఒక క్లారిటీ కాకుండా లేకుండా ఈ ఆ, మీకు మీకు జగన్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ. కానీ అరకు వ్యాలీలో ఆ డెవలప్మెంట్ ఉండాలి. అరకు వ్యాలీలో దేశం మట్టు ఆ, దేశం మాత్రం కాదు, బయట నుంచి ఫ్రమ్ డిఫరెంట్ కంట్రీస్ అందరూ ఇక్కడ రావాలి. మీరు ఇక్కడికి వెళ్తే కాశ్మీర్ ఉంది, ఉత్తరాఖండ్ ఉంది, రిషికేష్ ఉంది, ఆ, మన తమిళనాడులో కొడైకెనాల్ ఉంది, ఆ, ఊటీ ఉంది. అరకు అలాంటి ఒక బ్యూటిఫుల్ ప్లేస్ మీకు అంతా ఇక్కడ మీకు స్పేస్ ఉంది డెవలప్ చేయడానికి. కానీ అది డెవలప్ అవ్వాలంటే
ఐక్యత. అందరికీ నమస్కారం. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ర్యాలీ అరకు వ్యాలీలో నిర్వహిస్తున్నాం. మన ఈ యొక్క ర్యాలీకి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యురాలు శ్రీమతి కుష్బు సుందర్ గారు రావటం జరిగింది. కుష్బు సుందర్ గారు అంటే మనందరికీ కూడా ఆవిడ ప్రముఖ హీరోయిన్ గా మనకి తెలుసు. అటు తమిళ, ఇటు తెలుగు, అటు కన్నడ, అటు మలయాళ అన్ని సినిమాల్లో ఆవిడ సూపర్ స్టార్ గా ఉన్నారు.
ఇరవై ఏళ్ల నుండి గీతా సంఘం గుండెలనే గెలుచుకున్న ఆడా సింహం.
ఏముంది తెలుసా మీకు అందరికి? మన గుర్తు వినపట్లేదా? మన గుర్తు.
అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని పెదబయలు మండలంలో ఎన్నికల ప్రచార సమావేశానికి ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి కొత్తపల్లి గీత, అరకు అసెంబ్లీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి పాంగి రాజారావు పాల్గొన్నారు. ఈ సమావేశంలో కొత్తపల్లి గీత ప్రసంగించారు. Dhananjaya Kumar, spoorthinews, Visakha.
Why విద్య మనకు అందట్లేదు, వైద్యం సరిగ్గా అందట్లేదు, డాక్టర్లు ఉండట్లేదు, డాక్టర్లు ఉంటే మందులు ఉండట్లేదు, ఇప్పటికీ డోల కష్టాలు తప్పట్లేదు. గిరిజన ప్రాంతాల్లో ఇంకా రోడ్ల సౌకర్యం పూర్తిగా రాలేదు. అంబులెన్సులు ఇచ్చినా కూడా అంబులెన్సుల్లో కనీసం పెట్రోల్ కొట్టించి తిప్పే అవకాశం కూడా లేకుండా అంబులెన్సులు పక్కన కూర్చోబెట్టిన పరిస్థితి మనం చూస్తున్నాం. అదే చూస్తే మనకి ఈ రోజు కూడా కేంద్ర ప్రభుత్వం ఎన్ని నిధులు మనకి ఇస్తున్నా సరే మన గిరిజనులందరికీ సొంత ఇంటి కల నెరవేర్చాలంటే ఇందాక మన రాజారావు గారు చెప్పారు, ఎవరికి ఇల్లు లేవు, ఇల్లు రావట్లేదు. ఇల్లే కాదు, మంచినీళ్ళు కూడా ఈ రోజు మన బిడ్డలకి మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితిలో మన రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ప్రధానమంత్రి గారు జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి మంచినీరు అందించాలని సంకల్పిస్తే ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం, మన సైకో మనకి మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా ప్రజలు ఎప్పుడు కూడా అలాగ అవసరాలతో ఉంటేనే అతనికి పట్టం కడతారు అని చెప్పి అబద్ధాలు చెప్పుకుంటూ ప్రతి ఒక్కరిని ఈ రోజు గిరిజనుల్ని కంప్లీట్ గా మోసం చేశాడు. మన సప్లా నిధులు ఉన్నాయమ్మా? ట్రైకార్ లోన్స్ వస్తున్నాయా? నరేంద్ర మోదీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్.
Please like, share, subscribe our channel.